మా అపార్ట్మెంట్ పక్కన కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంది. అక్కడ చాలా రోజుల నుంచి gardening start చేద్దామని ప్లానింగ్ ఉంది. బట్ వర్షం పడటం వలన మాకు టైం దొరకపోవటం వలన పోస్ట్ పోన్ అవుతా వచ్చింది. ఫైనల్లీ ఈరోజు కొంచెం టైం దొరకటం వలన కిందకి వెళ్ళి చూస్తే ఆ ప్లేస్ మొత్తం పిచ్చి మొక్కలే ఉన్నాయి. అవన్నీ క్లీన్ చేయడానికి మాకు మినిమం టూ అవర్స్ పట్టింది. ఆ పిచ్చి మొక్కల వలన హ్యాండ్ ర్యాష్ అనిపించి కొంచెం మంటగా అనిపించింది. ఇంకా ఆ రోజుకు వదిలేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి మా దగ్గర ఉన్న సీడ్స్ అన్నీ స్ప్రింకిల్ చేసి వాటరింగ్ చేసాం. నాకు కొంచెం డౌట్ ఉంది, ఎందుకంటే ఇవి చాలా లాంగ్ బ్యాక్ సీడ్స్, జర్మినేట్ అవుతాయా లేదనేది డౌట్. బట్ ఓకే, వేసాం కదా. ఫర్దర్గా ఇవి జర్మినేట్ అయ్యి స్ప్రౌట్స్ వస్తే మాత్రం మన వీడియోస్లో చూపిస్తాను.
పట్టుకోవచ్చా? అమ్మ, ఇంత పెద్ద చూడమా బా మొన్న మేము వేసాం.
ఎంతరా కాస్ట్? ఇవన్నీ ఉన్నాయి కాస్ట్. ఇవన్నీ వచ్చేసినాయి.
ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా వాటి గురించి? ఓకే
హ్యాండ్మేడ్ అంటే పెద్ద స్టోరీ ఏం తెలీదు.
ఓకే
హ్యాండ్మేడ్ బొమ్మలు ఏటికొప్పాక అనే విలేజ్లో తయారు చేస్తారు. అక్కడ నుంచి మనం తెచ్చుకున్నాం అంతే.
విన్నారు కదా, ఇవి ఒక విలేజ్ నుంచి తీసుకొచ్చారు. సో అక్కడ వాళ్ళ ఇన్కమ్ సోర్స్ అంతా వీటి మీద డిపెండ్ అయ్యి ఉండిద్ది కాబట్టి మనం ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయాలి. మనం ఒక్క నిమిషం టైం ఇచ్చి అబ్జర్వ్ చేస్తే మన ఓల్డెన్ డేస్లో మన కల్చర్ ఎలా ఉండిద్దో క్లియర్గా ఎక్స్ప్లోర్ చేశారు ఈ బొమ్మల్లో. ఈ గిఫ్టింగ్ ఆప్షన్కి చాలా బాగుండిద్ది. ఇవి చూడగానే ఒక్క నిమిషం నేను చిన్నపిల్లని అయిపోయాను.
Coconut seller
ఇలాంటివన్నీ వీణ
number thirty two Eco print.
Support ఇది. అమ్మ, అవి చూడమా ఒకసారి? అవేంటివి మా? అవేంటివి? అవి లైట్స్.
ఇది మంచి కలర్ ఉంది.
ఎందుకంటే
సీ సీడ్ బాల్స్
ఏం స్వీట్స్ మరి చిన్న
పెట్టండి, ఇక్కడ కార్నర్లో పెట్టండి.
కార్నర్లో పెడదాం అయితే.
ఇవి ఎన్ని ఇయర్స్ ఉన్నా కానీ పాడవు, ఇంక ఇలా ఉంటాయి.
అమ్మా
ఇక్కడ మొత్తం చల్లేన నీడగా ఉంది కదా, ఇక్కడ ఏముంటాయి చల్లేగా.
అమ్మా ఇది కరకం పెట్టేసేసింది. నా చేతిలో ఉన్నాయిరా, అన్నీ వేసేస్తున్నా ఏ అయితే వస్తాయని. ఎందుకంటే ఇది కొంచెం ఓపెన్ ప్లేస్ కదా, పర్టికులర్గా మనం కుండీల్లో లాగా వేయాలని ఉండదు.
అది గుర్తుపెట్టుకొని వాటర్ వాటరింగ్ చేయాలి.
అది కొంచెం సాయంత్రం అవి తప్పనిసరిగా కొంతమంది అయితే కొనేస్తారు, అవి ఉండాలని చెప్పి. బాగున్నాయి సంధ్య ఇది వానపాములు బాగున్నాయి,
మళ్ళీ
లక్కీగా వస్తే బాగుంటుంది మొక్కలు. వానపాములు అయితే బాగున్నాయి.
అన్నీ ఖాళీ అయినట్టున్నాయి.
అది ఇంకేమున్నాయమ్మా? ఉన్నాయి ఇంకా కింద
ఇవి అన్నీ పడిపోయినాయి అంటే కింద ఖాళీ ప్యాకెట్లు.
పడిపోయింది. అదే నేను అందుకే దాంట్లో తీసి వేసేసా.
ఇవి
గోరింటాకు కలిసింది గో
ఏవేవో ఎప్పుడేవో కలిసిపోయినాయి.
అదే ఇదిగో దీంట్లో వేసేసా మొత్తం.
చుక్కకూర వచ్చిద్దని పెడతా.
ఏ గసగసాలు అవన్నీ అవేంటి వైట్గా ఉన్నాయి? తోటకూర, కొయ్యి తోటకూర అయ్యి ఉంటుంది ఇది.
ఆ తోటకూర అయ్యి ఉండదు
మామూలు తోటకూర అయితే మనకి బ్లాక్గా ఉంటుంది సీడ్స్, కొయ్యి తోటకూర ఉంటుంది.
ఏమో మరి అని.
నేను ఇంకా ఈ గోంగూర అనుకున్నా. అసలు గోంగూర సీడ్స్ ఇలా ఉన్నాయి కదా.
వస్తుందారా?
ఒకటి చాలా మొక్కలు ఉన్నాయి ఆంటీ, నాలుగైదు మొక్కలు ఉన్నాయి.
ఆహా.
ఇది బోల్డ్ అంత వచ్చిద్ది.
అవును, ఇది పడిపోయిందమ్మా. ఇది అది ఏంటి టమాటా మొక్క ఉన్నాయి కదా.
అవునవును అవునా ఆంటీ? ఎలాగా?
మట్టి వేసేయరు లేకపోతే దాని మీద కొంచెం
ఓకే,
అది అట్లా పెట్టేసేసి చూద్దాం, ప్రాణం ఉంటే ఉంటుంది
జస్ట్ పైపుతో ఒకసారి వాటర్ కొడితే జయం అయిపోద్ది.
కదా. మొత్తం పోయాలంటావా? రాత్రి కూడా నిన్న కూడా వర్షం పడినట్టుందిగా. అంటే మరీ ఏమన్నా కుళ్ళిపోతాయేమో అని డౌట్, ఎందుకంటే ఏం లేదు.
వదిలేయిందిలే కానీ.
అదే మరీ వాటర్ ఎక్కువైనా.
Gardening వర్క్ ఫినిష్ అయిన తర్వాత వచ్చి నేను బ్రేక్ఫాస్ట్ చేశాను. సో ఈరోజు వీడియో ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.